ఇప్పుడు
ఇప్పుడు రోజా గారి తాలూకా భవిష్యత్తు ఎలా అనిపిస్తున్నారు సార్ మీకు?
ఒక రోజానే కాదు సార్, రోజా గారికి
ఆ, అంటే ఆవిడ ఇప్పుడు సిన్ ఆవిడకి ఇంకొక పార్శ్వం ఉన్నది, ఆవిడకి సినిమాల్లోకి వచ్చేయచ్చు, లేకపోతే ఇంకోటి చేసుకోవచ్చు. అందరూ ఇప్పుడు పబ్లిక్ దాని మీద పెద్ద క్వశ్చనేర్ తయారైంది.
అంటే మనం ఎక్కడున్నా మనకు విలువ ఉండాలి సార్. ఆ విలువలు కోల్పోయినప్పుడు దానికి మనం ఏం చెప్తాం? గౌరవం ఏముంటుంది మనకు ఎక్కడ పోయినా కూడా.
ఏదై ఏదైనా పాలసీల ప్రకారం మాట్లాడచ్చు ఎక్కడైనా, not here Andhra Pradesh అని కాదు కానీ బట్ ఎక్కడైనా కూడా పాలసీల ప్రకారంగా ఒకరి మీద ఒకరు విమర్శించుకోవచ్చు, ఆ దుయ్యబట్టచ్చు ఏదైనా.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు ఆవిడ. అసలు మరీ నోటికి ఏదొస్తే అది మాట్లాడారు ఆవిడ. ఇప్పుడు ఏం ఆవిడకైనా అద్దం దగ్గర.
అదే పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారి చిటికిన వేలు మీద వెంట్రుక కూడా కాదు.
ఇప్పుడు మనం ఏంటి మనం ఏంటి అసలు మన భవిష్యత్తు ఏంటి? డబ్బు ఉంది, డబ్బు సంపాదించారు ప్రజల మీద. ప్రజల మీద డబ్బు సంపాదించిన దాంతో ఏం చేయగలరు మీరు? ఎక్కడో చాటును బతకాల్సిందే. మళ్ళీ ఇక్కడికి వచ్చి సినిమాలు చేస్తాం, అవి చేస్తాం, ఏమో మీ అదృష్టంలో సినిమాలు ఉంటే మేము దానికి మనం ఎవరు బాధ్యులు. ఇలాగే అండి రోజా గారు లాగానే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు దారుణమైన మనిషి అండి. అతను అత్యంత అమానుషమైన ప్రమాదకరమైన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ గారు. రాజకీయాలు మాత్రమే చేస్తున్నాడు, ఆయనకేమో అవకాశం ఇవ్వట్లేదు ఎవరు. అత్యంత అమానుషంగా మాట్లాడతాడు అతను. చేరవయ్యా వైసీపీలో చేరతానని చెప్పి అడిగి ఆ పార్టీ తరఫున మాట్లాడు. మళ్ళీ విషం చిమ్మటం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎగదోలుతారు వీళ్ళంతా, ఈ బ్యాచ్ అంతా, ఈ అరుణ్ కుమారు, ఈ ఐవైఆర్ కృష్ణారావు, అతను ఒకడు. ఎంత బాగా చూసుకున్నా అంటే చంద్రబాబు నాయుడు గారు వీళ్ళని ఎంతో గౌరవించాడు, చదువుకున్న ఉన్నత విద్యావంతులు వీళ్ళందరని. ఐవైఆర్ కృష్ణారావు చిమ్మిన విషం అమరావతి మీద మరి ఎవ్వరూ చిమ్మల. ఉండవల్లి అరుణ్ కుమార్ దాన్ని గోస్ట్ క్యాపిటల్ అన్నాడు.
గోస్ట్ క్యాపిటల్ అవును.
అన్నాడండి. మయన్మార్లో ఉంది, దాన్ని గోస్ట్ క్యాపిటల్ అంటారు. అలాగే ఈజిప్ట్లో ఇంకోటి కడుతున్నారు, అది కూడా గోస్ట్ క్యాపిటలే. ఏంటి సార్ ఎలా? ఇప్పుడు వీళ్ళే ఆంధ్రప్రదేశ్కి ఒక ఐకానిక్ కావాలి కదా, జగన్మోహన్ రెడ్డి అక్కడ ఒక గెస్ట్ హౌస్ కట్టాడు, ఐకానిక్ గెస్ట్ హౌస్ అని చెబుతున్నారు వీళ్ళే. చూడండి నాలిక ఎలా తిరుగుద్దంటే ప్రజలు ప్రజలు నేను ఒకటే మీడియా మిత్రులు కూడా కోరుకునేది, ఇలాంటి వయసు ఉడిగిన ఊసర వెల్లులకి లైవ్ లేవు మాకండి, వాళ్ళతోటి చెయ్యి మాకండి. మీరు కూడా ప్రజలకి మో ప్రజల్ని ప్రజలకు అన్యాయం చేస్తున్నట్టే గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు మీరు ఇందాక ఒక మాట మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ వీళ్ళు మళ్ళీ రెచ్చగొట్టడం ఏదో చేస్తారని ఏదో అన్నారు.
అవునండి, ప్రతి యాంగిల్లో అండి, ఏ అవకాశం వచ్చినా సరే.
అంటే ఏ యాంగిల్ అండి అది?
ఏ అవకాశం వచ్చినా సరే,
అంటే నువ్వే కదా సీఎం అవ్వాలని,
ఇక మీరు ఏదైనా సరే అండి, నువ్వు లేకపోతే అతను లేడు.
అదే మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ అని అతను ఎవరు ఇంకొక,
ఓకే నువ్వు మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ అవ్వచ్చు, నేను ధోని అని కూడా అన్నా చంద్రబాబు నాయుడు గారిని. మీరు Kohli man of the match, ఆయన ధోని.
Of course ఇప్పుడు వాళ్ళల్లో వాళ్ళు అదే వాళ్ళు పరస్పరం ఒకరినొకరు గౌరవించుకుని ఒకరితో ఒకరు బ్యాలెన్స్ చేసుకుని నడిపారు.
yeah, అది వాళ్ళిద్దరికి నచ్చింది, మనమేంటండి ఈ దోల కార్యక్రమం? వాళ్ళకి వాళ్ళకి నచ్చింది, మనకేంటి మధ్యలో దోల అంటున్నాను. మీకెందుకు దోల అంటే, నేను అనేది పొలిటిక్స్ అనేది ఎంటర్టైన్మెంట్ కాకూడదు, పొలిటిక్స్ అనేది ఫ్యూచర్ కావాలి,
పాలసీ ఓరియంటెడ్ కదా పాలిటిక్స్ అన్నది, పీపుల్స్ వెల్ఫేర్
అంతేకాని ఇదేంటండి ఇదేంటండి అమానుషం. ప్రతిరోజు సాక్షి ఓపెన్ చేస్తే అబద్ధాలు. ఇప్పుడు సా Sakshi Sakshi channel paper circulation ఎంత ఉందండి ఈ రోజున? అదంతా త్రిశంకు స్వర్గమే కదా. ఏమీ లేని ఒక మాయని నిజంగా చూపించడానికి, అదే చెప్తున్నా కదా, ఒక ఒక నియంతృత్వం భావాలు ఉన్నటువంటి మనిషి రాజ్యానికి వస్తే
మిథ్య. బట్ మళ్ళీ తర్వాత మళ్ళీ నా అక్క చెల్లెళ్ళు ఏమైపోయారు, ఇంత హెల్ప్
నీకు ఎవరు లేరురా బాబు, నీకు అసలు అక్క సొంత అక్క చెల్లెల్ని నువ్వు గుర్తించట్లేదు, మీకు ఎవరు లేరు సార్. అవన్నీ ఆ బంధాలు బంధుత్వాలు మీకు తెలియదు. మీకు తెలిసింది ఒకటే, ముప్పై లక్షల రూపాయల టబ్బులో స్నానం చేస్తూ అలా సముద్రంలో చూసి, లేదంటే ఇలా ముడ్డి కడుక్కుంటూ సముద్రం వైపు చూసి, అది సార్ మీ ఆనందం, అందులో ఉంది మీ ఆత్మీయత. రోడ్లు లేవు, కరెంటు సరిగ్గా ఉండదు, రెండు రూపాయలకు దొరికే కరెంటు పన్నెండు రూపాయలకు కొన్నావు రివర్స్ టెండరింగ్ అని. అన్న క్యాంటీన్లు తీసేసావు, అడ్డ మీదకి పోయి పని చేసుకునేవాడికి రోజుకి ఐదు రూపాయలకి భోజనం వస్తుందని భోజనం వచ్చేదాన్ని తీసేసావు.
ఐదు రూపాయలకి భోజనం అన్నది మీరు అన్నది ఇందాక కరెక్ట్. పేరు మార్ పేరు మార్చుకోవచ్చు, బట్ అది మార్చవలసిన అవసరం.
అలాగే రాజన్న పెట్టుకో, మీ రాజన్న ఏం లేదండి వీళ్ళకి ఒకటే సాక్షి ఛానల్
ఇప్పుడు ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మార్చేసిన వాళ్ళు అన్న క్యాంటీన్ పేరు మార్చలేరు.
మార్చలేవా? ఇసుక దోపిడీ అండి, గాంజా అండి, గాంజా క్యాపిటల్ ఇవాళ ఆంధ్రప్రదేశ్ సౌత్ ఇండియాలో. నిన్న ఆవిడ అనిత గారు చెప్తున్నారు కదా, వీధి వీధికి తయారు చేశారు వీళ్ళు.
అవును,
ఈ చెప్పిన ఐవైఆర్, ఈ చెప్పిన ఆడెవడో ఇంకోడు ఉంటాడు ఆస్ట్రాలజీ చారి అని వాడొకడు, ఇంకా ఈ ఉండవల్లి అరుణ్ కుమారు,
వేణుస్వామి
వేణుస్వామి అతని జాతకమే చెప్పాడు కానీ అతను ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అంటే వ్యక్తిగతంగా విమర్శించాల, అతనేదో అతను బతుకు తెరువు.
వ్యక్తిగతంగా విమర్శ.
నేననేది వీళ్ళు కావాలని విషం చిమ్మే బ్యాచ్ అండి ఇది.
అదే
అన్న ఈ జర్నలిస్టు సాయి, వీళ్ళందరూ కూడా వీళ్ళేంటంటే ఒక ఎంటర్టైన్మెంట్ని క్రియేట్ చేస్తున్నారు. చంద్రబాబు గారి ప్రభుత్వం మీద విషం చిమ్మి దాన్ని మీరు ఎంజాయ్ చేయండి అని వైసీపీ శ్రేణులకు చెప్తున్నారు. ఆ తద్వారా మాకు యూట్యూబ్లో రెవెన్యూ వస్తుంది అనేది వీళ్ళ ఆలోచన. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి వీళ్ళకి కవర్లు ఇస్తారనేది ఆలోచన. నిన్న చెప్తున్నారు కదా, సోషల్ మీడియాకు ఒకరిని ఏర్పాటు చేశారు హైదరాబాద్లో, వాడు ఎవడికి ఒక యూట్యూబ్ ఛానల్కి డబ్బులు ఇవ్వలేదు, వాడు తిరుగుతూ ఉంది,
అవును చూశాను.
చూసాం కదా, పేర్లు అనవసరం, ప్రజలకు అన్నీ తెలుసు.
ముసుగులేసుకొని డ్రామాలాడి ఛానల్స్ ఉన్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతే ప్రజల అమాయకులా? నిజమేంటో తెలియదా వాళ్ళకి?
కొత్త యూట్యూబ్లు వచ్చినాయి ఇంకా ఎలక్షన్ టువర్డ్స్ ఎలక్షన్ అయిన తర్వాత.
ప్రజలు ఎప్పు ఆ ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ అవన్నీ కూడా నిన్న బయటపడేసరికి ఏమైంది పరిస్థితి? ప్రజలు అనుకుంటారు ఇవన్నీ చూడరు, మనం ఏం చెప్తే అదే నిజం. ఎప్పుడు అనుకోరండి. ప్రజలు అమాయకులు కాదండి. తటస్థంగా ముప్పై శాతం పైన ఉంటారు సార్. ముప్పై శాతం పైన తటస్థ ఓటర్లు ఉంటారు.
ఎస్, తటస్థ న్యూట్రల్ న్యూట్రల్ ఓటు ఉంటుంది,
తటస్థ ముప్పై శాతం పైన ఉంటారు.
పైన ఉంటారు. అంటే వీళ్ళ ఓట్ బ్యాంక్ వీళ్ళకి, వాళ్ళ ఓట్ బ్యాంక్ వాళ్ళకి ఉండగా
వాళ్ళే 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 నిర్ణేతలు. వాళ్ళే వాళ్ళు ఏం చేశారు? తొంగలకు తొక్కేశారు. ఇంకా కూడా పడ్డా కూడా పోలవరం గురించి, పోలవరంలో చంద్రబాబు నాయుడు చేతులు ఎత్తేసాడు అని చెప్పి యూట్యూబ్ ఛానల్స్ అన్నదేంటి, మీరు చెప్పేదేంటి?
జరిగింది ఒకటి, మాట్లాడుతున్నది ఒకటి.
అంటే వీళ్ళు ఏంటంటే అండి, ఇలా ఈ అబద్ధ ప్రచారాలని ఒళ్ళంతా ఎక్కించుకున్న యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. దర్శిలో ఒక అబ్బాయి ఉంటాడు, ఇంకోటి ఆడు అక్కడ ఇంకొక ముస్లిం కుర్రాడు ఒక అబ్బాయి ఉంటాడు, అలాగే పీడీటీవీ అనే అబ్బాయి ఇంకొక ముస్లిం కుర్రాడు, అలాగే అమెరికాలో ఒక అతను ఉంటాడు, యూకేలో ఒక అతను ఉంటాడు, ఇక్కడ హైదరాబాద్లో మొన్నటిదాకా మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో పనిచేసి ఇంకొక యూట్యూబ్ ఛానల్ పెట్టిన అతను, I dream ఒకటి, ఆ స్వప్న, వీళ్ళందరూ అండి. ఇది ఇది ఒక వలయంలాగా తయారు చేసి పడేసి ఒక్కరోజున ఎవరన్నా బూతులు మాట్లాడామండి? వ్యక్తిగతంగా ఎవరన్నా మాట్లాడానండి? నా గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, తోలు తీస్తా, ఇంకా నేను కంప్లైంట్ ఇస్తా, తీసుకొస్తారు పోలీసులు, తెలుస్తుంది మీకు. ఏం ట్రిపుల్ ఆర్ని తీసుకొచ్చి మీరు ఒళ్ళు హోనం చేయలా? మీరంతా చేయలేరా? అది ప్రజాస్వామ్యమా?
కానీ అది చాలా దారుణమైన ఘట్టం.
వాక్ ఆహా మాటకు కూడా ఒక హద్దు ఉంటుందండి.
వాళ్ళ ఓన్ పర్సన్
హద్దు మీరితే ముడ్డి పగులుద్ది. ఏ ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడు చూడదా ప్రభుత్వం? ఐదు సంవత్సరాలు మమ్మల్ని ఏడిపించారు కదా, అంటే ఐదు సంవత్సరాలు మీరు ఏడిపిస్తే, ఐదు సంవత్సరాలు మేము ఏడిపిస్తే అదే ప్రజలకి ఎంటర్టైన్మెంట్.
ప్రోగ్రెస్ దెబ్బతింటట్లా దెబ్బతినట్లు
ఏదైనా సరే నిర్మాణాత్మకంగా ఉండాలి విమర్శ అనేది.
ఇప్పుడు అందరూ చాలా మంది
ఆహా, చంద్రబాబు నాయుడు గారిని ఇన్ని రకాల వంకర్ల మాటలు మాట్లాడతారంటే వీళ్ళంతా. లోకేష్ బాబుని కనీసం కొన్ని కోట్ల రూపాయలు పెట్టి పప్పు అని చెప్పి క్రియేట్ చేయడానికి ఐదు సంవత్సరాలు పడితే, ఈ ఐదు సంవత్సరాలది ఒక యువగళంతో లెఫ్ట్ లెగ్తో తంతే తొంభై వేల మెజార్టీతో గెలిచాడు. మీ నాయకుడి కంటే ఎక్కువ మెజార్టీతో గెలిచాడు. రాసి పెట్టుకుని భవిష్యత్ చీఫ్ మినిస్టర్ అతను. భవిష్యత్తులో ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్కి ఓ పవన్ కళ్యాణ్ గారు, ఒక లోకేష్ బాబు.
వీళ్ళు
అంటే ఇప్పుడు ఇది ఈ వీళ్ళు ఈ ఐదేళ్లు ఎట్లా సస్టైన్ చేయగలుగుతారండి? Because ప్రతిపక్ష హోదా కూడా రాలేదు కదా, దాని మీద మీదైన కామెంట్ ఏంటి?
ఏమంటే హైదరాబాద్ బేస్డ్ ఇంకో పది యూట్యూబ్ ఛానల్స్ వస్తాయి.
అది ఓకే, యూట్యూబ్లో పెట్టి ఉపయోగం ఏముంది కానీ.
ఆహాహా, దాంతో విషయం చిమ్మాలని ట్రై చేస్తారు, తీసుకెళ్లి ముడ్డు బావలు నొక్కుతారు నిజం ఇదే అని చెప్పి. కాదు, ఈ విషయంతో మీ బిడ్డల భవిష్యత్తు ఎలా బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? అది చెప్పండి ఫస్ట్.
అంటే మీరే చెప్తున్నారు కదా, ఇప్పుడు హైదరాబాద్ లో ఉండి ఇక్కడ చిమ్ముతారు, విషం పడేది వెళ్ళి ఏపీలో పడుతుంది, వీళ్ళకేం సంబంధం ఉండదు కదా.
అవును, ఆ పోలీసులు వచ్చి రాకపోతారు కదా.
<laughs> ఇప్పుడు
ప్రభుత్వం ఆహా నిర్మాణాత్మకంగా ప్రభుత్వాన్ని విమర్శండి, తప్పు చేసిందా ఇదిగోండి పలానా తప్పుడు సాక్ష్యాధారాలతో ఇది చూపించండి. ఇప్పుడు ఉదాహరణకి సాయి నిన్న ఫర్నిచర్ విషయంలో ఏ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు తీసుకున్నారు, అరే ఎప్పుడు తీసుకున్నాడు చెప్పురా, ఎప్పుడు తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు ఫర్నిచర్ చెప్పు. రెండు వేల నాలుగు వరకు ఇక్కడే ఉన్నాడు రాజశేఖర రెడ్డి గారు, ఏ రోజు ఫర్నిచర్ తీసిపోయాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ గవర్నమెంట్ నువ్వు ఫర్నిచర్ తీసిపోయావని ఎప్పుడు చెప్పలా. ఎప్పుడు రా సాయి తీసుకెళ్లారు? సారీ చిన్నోడు వెళ్ళే నాకన్నా నువ్వేం పెద్ద తోపు కాదు, కానీ ఎప్పుడు తీసుకెళ్లారు సాయి? వద్దు, నీ బిడ్డలకు మంచిది కాదు. నువ్వు అనుకుంటున్నావు మనం చేసిన పాపాలు మన బిడ్డలకు వస్తాయి, గుర్తుపెట్టుకో. నిర్మాణాత్మకంగా మంచి సద్విమర్శ చెయ్యి. నేను చాలా మూతంతా మొహంతా తిప్పుకుంటా తెలుగు భాషని అన్ని అష్టవంకర్లు తిప్పుతా మాట్లాడితే నమ్మేస్తారనుకుంటున్నారా?
నమ్మలేదు కదా ఇప్పుడు రిజల్ట్ ఫలితాలు. మా
అయినా సిగ్గులేదు, ఎందుకంటే వాడు కవర్ పంపడు మళ్ళీ నెలలు తిరిగి వచ్చేసరికి. అది కదా వీడి ఇన్కమ్ అంతా పోయింది అక్కడ కదా,
చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు కడుపులు కొట్టారంటారు అయితే.
అంతే కదా మరి.
<laughs>
ఇప్పుడు చూడండి వీళ్ళ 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 వ్యూస్ ఎలా ఉన్నాయి ఇప్పుడు చూడండి. జనం ఒక్కడే పట్టుమని పదివేలు కూడా దాటట్లేదు ఏ వ్యూస్ ఏ వీడియో పెట్టినా.
అదేలే, అవును, అది పబ్లిక్ వ్యూయింగ్ కదా, తెలిసిపోతుంది అందరికీ facts and figures ఎక్కడ ఉన్నాయి.
ఫస్ట్ థింగ్, ఒక కులం మీద పిచ్చి ప్రేమ, ఒక కులం మీద అపరిమితమైన విద్వేషం ఎప్పుడూ మంచిది కాదు, ఎప్పుడూ మంచిది కాదు వ్యవస్థకి.
ఇప్పుడు అన్నిటినీ
కుల కులాభిమానం ఉండాలి కానీ కుల దురభిమానం ఉండకూడదు.
<laughs>
అంత దురభిమానాన్ని పెంచుకోకూడదు మనం, ఏ కులమైనా సరే.
ఎగ్జాక్ట్,
ఎంతోమంది పన్నులు కడితే జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకొని ఇక్కడ రాకొచ్చాం, మీరైనా నేనైనా.
అందరూ అంతే కదా, ప్రభుత్వ పాఠశాలలే.
ప్రైవే ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఎంతమంది అన్ని కులాల వాళ్ళ పన్నులు కడితేనే కదా. కులం ఏంట్రా బాబు, దాన్ని ఒకదాన్ని హైలైట్ చేస్తూ. నాకు ఇప్పుడు కూడా ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా అండి, ఉండవల్లి అరుణ్ కుమార్ అనేటువంటి అంటే వయసు మళ్ళిన కుళ్ళు బుర్రతోటి ఆ మనిషి రెండు స్ట్రైట్ మాటలు మాట్లాడి రెండు వందల వంకర్ల మాటలు మాట్లాడతాడు. ఈ వయసు ఏంటి సార్ మీది?
నిన్నెవరో ఒక ఆవిడ వీడియో కూడా పెట్టారు, అదే అప్పుడు ఎందుకు చెప్పలేదు దీని ఖరీదులు దాని ఖరీదులు.
అతను ఏమన్నాడు తెలుసా మీకు ఒకటి చెబుతానండి ఇంకొకటి విషయం అంటే, ఇప్పుడు ఇతనికి అర్బన్లో ఉందనుకుంటున్నారు. అటు మీరు అందరు నన్ను తిడుతున్నారు, ఏమంటే మీరు రాజమండ్రిలో కూర్చొని మీరేంటండి ఎలా మాడతారు, ఒకసారి పల్లెటూరు వచ్చి చూడండి సార్ ఎంత ఉందో. దింపారు కదా సార్ బాగా జనం పల్లెటూరుల్లో కూడా. సార్ మీకు పిల్లలు ఉన్నారు, మనవాళ్ళు ఉన్నారు, నిజం మాట్లాడండి సార్, నిజాయితీగా మాట్లాడండి. మాట్లాడాలనుకుంటే మీరే వానప్రస్థంలో ఉన్నాను, నేను రాజకీయాలు మానేశాను అని చెప్పారు, కుళ్ళు ఎందుకు మాట్లాడతారు సార్? ఇది భావితరాలు భవిష్యత్తు అండి. మీరు పోతారు, మీ తర్వాత మేము పోతాం. మనం పోయేటప్పుడు ప్రశాంతంగా పోవాలి. కుళ్ళి కుళ్ళి చచ్చే సావు మనకొద్దు సార్. ఆ తెలకపల్లి రవి అని ఉంటాడు, ఒళ్ళంతా విషం, ఒళ్ళంతా విషం ఆయనకి, రవి గారికి ఒళ్ళంతా ఆంధ్రప్రదేశ్ మీద, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద మొత్తం ఎట్టకారం విషం. వారికి ఎందుకో అంత కసి నాకు అర్థం కాలేదు. ఎందుకు సార్? పాస్ట్ వీడియోలు మొత్తం తీసి చూడండి, అంత విషయం ఎందుకు అంటున్నాను. ఏంటి నువ్వేనా ఆపగలవా? నేనేమన్నా ఆపగలనా? నేను జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తాను, దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారి విజయం ఆగుద్దా? లేనిపోయిన మాటలు మాట్లాడి నేను చెడ్డోడిని అవ్వకూడదుగా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.